అస్సలాము అలైకుం, hi hello, welcome to my channel అండి. చూస్తున్నారు కదా, ఎవ్రీ మార్నింగ్ ప్రతిరోజు ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఇదే ఇలాగే ఉంటుంది పని అనేది. అసలు ఖాళీగా కనిపిస్తాం కానీ లేడీస్ ఇంట్లో అసలు ఖాళీగా అనేది ఉండదండి. ఉదయం లేచినప్పటి నుండి కంగారు కంగారుగా పని చేస్తేనే అవుతుంది, లేకపోతే అవ్వదు. మా ఇండ్లు బాల్కనీ, నేను చాలాసార్లు మా ఇండ్లు మొత్తానికి పెట్టేశాను, ఎన్నోసార్లు పెట్టాను మా ఇండ్లు. ఇది వాష్ ఏరియా, వాషింగ్ మిషన్. ఇది కబోర్డ్స్ ఇలాగ ఉంటాయి. ఏమైనా కానీ సరే నాకు కొద్దిగా పనికి రావు అన్నట్టు ఉన్న సామాన్లల్లా, అంటే ఎప్పుడో ఒకసారి యూస్ అవుతాయి, ప్రతిరోజు యూస్ చేయను అవి. అలాంటివి మాత్రం అక్కడ పెట్టేస్తాను. మా పక్కన ఇండ్లు చూడండి, మా పక్కిండ్లు ఇలా ఉంటుంది మా పక్కిండ్లు. అంటే మొత్తానికి ఇక్కడ దగ్గర దగ్గర ఉంటాయి ఇండ్లు మొత్తానికి. చూస్తున్నారు కదా, దగ్గర దగ్గరగా. అక్కడ పని అవుతుంది, ఏదో వర్క్ అవుతుంది, అందుకనేసి అలాగుంది మొత్తానికి. డిష్మెంట్ డిష్మెంట్ డిష్మెంట్. ఇప్పుడు ఇలాగుంది కదా, నేను మొత్తం పని అయిపోయినాక మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తాను చూడండి మా ఇల్లు ఎలాగుంది అనేది. ఇవన్నీ సర్దుకుంటాను మళ్ళీ నేను. ఇవన్నీ సర్దుకునే లోపు నాకు ప్రతిరోజు ఇదే సర్దడము చేయడము, ఇవి పనులే ఎక్కువ నాకు ఇంట్లో. అసలు ఖాళీ అనేది ఎక్కడ ఉండదండి నాకు. ఏ ఇలా ఉంది మా కబోర్డు. బియ్యం బస్తాలు, జొన్నలు, అవి ఇవి అన్ని డబ్బాలు వేసి పెట్టినటువన్నీ. కొన్ని డబ్బాలు కాదులేండి, ఇంటి నిండా డబ్బాలే, ఏం పడితే ఏమో ఉంటాయి కదా ఇండ్లలో. ఇలా ఉన్నాయి చూడండి సామాన్లు, పప్పులు ఉప్పులు. అంటే డబ్బాలు సరిపోక మళ్ళీ ప్యాకెట్లలో కూడా ఓపెన్ చేయకుండా అలా వదిలేసాను చూస్తున్నారా. అంటే ఏ అంటే ఆ పిండి అంట కొద్ది కొద్దిగా ఉండేట్టు కూడా ఇంకా అలా వదిలేస్తుంటాను అనమాట. అంటే వెనక మళ్ళీ ఈ కవర్ ఉండండిలే ఇంకెందుకులే ఇంకొక డబ్బా తీయడం అనేసి అలా పెడుతుంటాను. అన్ని డబ్బాలు నాకు సరిపోలేదు చూస్తున్నారా. గ్రైండర్ అది ఎప్పుడుదో పదిహేను సంవత్సరాల గ్రైండర్ ఇది, దగ్గర పదిహేను సంవత్సరాలు ఎగ్జాక్ట్లీ. అవునండి, పదిహేను సంవత్సరాల పైన అయిపోయి ఉంటుంది. మా యూకి, యూకి బేటా, యూకి యూకి హాయ్ బోలో, యూకి హాయ్ బోలో. చూడండి బట్టలన్నీ అవి ఇంకా మొత్తానికి మడత ఎట్టల్లా, అవన్నీ అయిపోయినాయి ఉతకడము చేయడం అన్నీ. ఇలా అంటే ఉదయం పూట ఎలాగుందో చూడండి. మళ్ళీ నేను ఇవన్నీ సర్దిన తర్వాత ఒకసారి చూస్తే తీస్తాను మళ్ళీ వీడియో అనేది.
కబోర్డ్స్ కబోర్డ్లు అయితే ఎప్పుడు జాగ్రత్తగా అంటే ఇంకా దుమ్ము ధూళి లేకుండా చాలా జాగ్రత్తగా అన్నీ సర్దుకొని పెట్టుకుంటాను. ఎందుకంటే పిల్లలకి ఏవైనా కానీ సరే బుక్స్ కానీ ఏవైనా కానీ సరే పేపర్లు కానీ ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తారు. అందుకనేసి నేను ఏం చేస్తానంటే ఎక్కడికక్కడ అవి సర్దేసి జాగ్రత్తగా ఎవరి కబోర్డ్లోకి వాళ్ళకి సర్దేసి పెడతాను అవి నీట్గా. గ్రానైట్ అంటారండి, బ్లాక్ బండ ఉంది కదా, ఇది గ్రానైట్ అంటారు. దీనిపైన కొబ్బరికాయ కొట్టినా కానీ సరే కొబ్బరికాయ పగిలిపోతుంది, కానీ గ్రానైట్కి అయితే చిన్నది కూడా ఏమవ్వదు, డ్యామేజ్ అనేది అవ్వదు. అదే మన టైల్స్ కానీ మార్బుల్ కానీ అంటే మార్బుల్ ఏమో అంత తెలియదు కానీ టైల్స్ మార్బుల్ <clears throat> కొద్దిగా బలహీనంగానే ఉంటాయి నాకు తెలిసి. ఇది గ్రానైట్ అంటారు. గ్రానైట్ అంటే కనుక ఎక్సలెంట్. చూడండి మా ఫ్లోరింగ్ చూడండి ఎలాగుందో. ఎందుకు అలాగ అంటున్నానంటే ఇప్పుడు చలికాలం కదండి, గొంతు పట్టేస్తుంది అస్తమానము. నిన్న ఇల్లు తుడిచినా కానీ సరే కెమెరా పట్టుకొని తీస్తే ఇంకా మా ఇల్లు ఇప్పుడు అసలు నేను తడుగుడు పెట్టానేమో అనుకున్నట్టు ఉంది కదా, తుడిచానేమో అనుకుంటున్నారు. చీపురు పెట్టి తుడిచాను అంతేగాని ఇంకా ఇల్లు తూడలేదు. చూస్తున్నారా ఫ్లోరింగ్ ఎంత నీట్గా ఉంది చూస్తున్నారా. పాలు కింద పోసేసి ఫ్లోరింగ్ మీద మళ్ళీ పాలు ఎత్తొచ్చు కదా. నేను ఇంకా కనిపించినట్టుగా ఏంటంటే బాగుండు, నేను ఇక్కడ కనిపించడం లేదు. చాలా బాగుంటుందండి ఇండ్లు అయితే ఇంకా నాకు చాలా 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 ఇష్టం ఇండ్లు అంటే ఇంకా. ఎందుకంటారా ఎందుకంటారా అనే మాట నేను ఒక వీడియోలో రెండు మూడు సార్లు చెప్పాను అనేసి ఒక ఆవిడ కామెంట్ చేశారు. అస్తమానం ఏంటి మీరు ఎందుకంటారా ఎందుకంటారా ఎందుకంటారా, అది ఏదో మరి ఊద పదం అంటారు కదా, ఈ ఊద పదమో అది ఏదో అంటారు మాట. మా రేయో కదా అది, మా రేయో. అక్కడ మాత్రం యూకి యూకి బేటా, ఇక్కడ మాత్రం రేయో. ఇప్పుడు ఇలాగుంది కదండి ఇల్లు. ఎందుకు చూపిస్తున్నాను ఇలాగంటే మా పిల్లలు ఎక్కడ పడితే అక్కడ వాడేసి అలాగ వెళ్ళిపోయినాడు చూస్తున్నారా. దాని ఫుడ్ పెట్టాను అక్కడ, శుభ్రంగా ఫుడ్ తినేసి అంటే మూడింటికి బయటికి వెళ్ళిపోయినాడు ఆడు తెల్లవారుజామున. నేను తహజుబ్ నమాజ్కి లెగిసాను. అప్పుడు అప్పుడు ఏం చేశాడు ఆడు, బయటికి వెళ్తాను బయటికి వెళ్తాను గోల గోల చేస్తే ఇంకా అప్పుడు పంపించేసాను బయటికి. ఇప్పుడు కామ్గా వచ్చేసి కొద్ది ఫుడ్ తినేసి మంచం ఎక్కేసి వాడు అక్కడ ఈడు ఇక్కడ, ఇద్దరు ఒక దగ్గర అయితే ఇంకా మళ్ళీ గొడవ ఆడుకుంటారు. ఇద్దరు ఒక దగ్గర అయితే ఇంకా గొడవ ఆడుకుంటారు. ఆడు పెద్దోడు ఉన్నాడు కదా బయట హాల్లో చూడండి, అక్కడికి వెళ్ళిపోతున్నాడు కదా వాడు పెద్దోడు, వాడిని చూస్తే కనుక ఒప్పుకోడు. అక్కడ పెద్దోడు, ఇదిగో వీడు చిన్నోడు చూడండి వాడు ఎలా చూస్తున్నాడు. వాడు వచ్చిన వెంటనే చూడండి వాడి కళ్ళల్లో ఇక్కడే ఉన్న చూడండి. వాడు ఏదైనా తిన్నా కానీ సరే వాడు ఏమన్నా అదే రేయో देखो यूकी देखो यूकी देखो सेल में देखो तुम्हें भी देखो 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 देखो.
సెల్ అడ్డం వచ్చేస్తుంది మా రేయోకి ఫేస్కి. చూస్తున్నారు కదండి, వీడు యూకి, వీడు వచ్చేసి రేయో. రేయో బేటా. ఏ ముబీన్ అంటే చూస్తున్నారు కదా, ఇలాగుంటుందండి మా ఇల్లు. చాలా అందంగా ఉంది కదా. Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే ఇంకా మొత్తానికి నేను రామాయి ఒకసారి ఇంట్లో పోయి చూపించి ఒకసారి. ఎవ్రీ మార్నింగ్ మా ఇంట్లో ఇదిగోండి ఇలా ఉంటుంది. ఎంత పని ఉంటుంది అంటే ఇంకా ఇంట్లో సింపుల్గా అనుకుంటారు మా పిల్లలు, మా ఆయన వాళ్ళందరూ. అల్లాని కాదులేండి, ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరు అదే మాట అనుకుంటారు. ఇంట్లో ఉంటారు కదా, ఏ పని ఉండదు మీకు, జస్ట్ ఇలా వండేస్తే అయిపోయింది, ఇంకేం పని ఖాళీ అంటారు కదా. చూస్తున్నారు కదా, ఇవన్నీ సర్దుకునే లోపు దోలు తీరిపోతుంది. చూస్తున్నారా ఇవన్నీ చూడు, ఈ కబోర్డ్లు, ఈ ఇండ్లు మొత్తానికి ఇలా చూపించమ్మాయి, ఇలాగ చూపించుకుంటూ ఇలాగెళ్ళు. ఇది వచ్చేసి మాకు వాష్ ఏరియా అండి, ఇది వాష్ ఏరియా. మా రేయో మాత్రం ఒక్కొక్కసారి ఇక్కడ కూర్చుంటాడు, ఇక్కడ కూర్చొని అలా గమనిస్తుంటారు, అంటే ఎవరు వెళ్తున్నారు, ఎవరు వస్తున్నారు, ఎవరు వెళ్తున్నారు అలాగా అలా తొంగి చూడడం వాడి పని. చూస్తున్నారు కదా, మా ఇల్లు ఇలా ఉంది. అదేమి చిలాతి ఇది. ఇది హాల్ అండి మొత్తానికి. ఇప్పుడు వరకు నేను ఎత్తుకున్నాను కదా మా రేయో, వీడు మాత్రం మా యూకి, వీడు మాత్రం మా యూకి బేట యూకి. వీడు అందరికన్నా ముందు వచ్చాడు వీడు మా ఇంటికి. నే బేటా యూకి. ఇది హాల్. ఇది వచ్చేసి ఏమంటారే, బాల్కనీ అంటారా, ఇది బాల్కనీ.
బాల్కనీ.
ఇక్కడ మాత్రం మొత్తానికి మెట్లు. చిన్న పిల్లి పెద్ద పిల్లి ఒక దగ్గర ఉంటే నాకు భయం అనమాట. వాడు పెద్దోడు ఈ చిన్నోడు కల్లా చూస్తున్నాడండి. అంటే వాడు పట్టేసుకొని కొద్దిగా అదే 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 దేఖో దేఖో యూకి దేఖో యూకి యూకి దేఖో देख अटैक देख अटैक करने को रेडी है उन्होंने देख అటాక్ కడతా బేటా. చూడండి వీడికి ఎంత భయమో, వీడి దగ్గర తీసుకెళ్తాం ఏ అంటాడు చూడండి. అదే डर जाता फिर उसको देखे तो उतना डर बिठाया हूँ यूकी रेयो को। अब आजा अंदर का आजा. ఇది మాత్రం మా బెడ్రూమ్.
కబోర్డ్లు మాత్రం నీట్గా ఉన్నాయిలేండి, సర్దానులేండి బాగానే సర్దాను. ఈ డోర్ కట్టలు కూడా నేనే కుట్టాను, స్వయాన నేనే కుట్టేసి నేనే పెట్టాను ఇవి నీట్గా. ఇప్పుడేం చూస్తున్నారు, మొత్తానికి సర్దుతాను చూడండి, అప్పుడు చూడండి, అప్పుడు చూపిస్తాను మీకు. మొత్తం సర్దిన తర్వాత ఇప్పుడు జస్ట్ షాంపిల్ మాత్రమే, అంటే ప్రతిరోజు ఇలాగ ఉంటుంది. నేను మళ్ళీ ప్రతిరోజు ఎలా సర్దుతాను అనేది చూపిద్దాం అనేసి వీడియో తీస్తున్నాను. హాయ్ హాయ్ బాయ్ బాయ్, ఠీక్ హై బబీరా, ఫిర్ బాద్ మే నికాలేంగే. చూస్తున్నారు కదండి మొత్తానికి ఈ ఇది వాష్ వాష్ ఏరియా. ఇది బట్టలు చేసే బట్టలు ఉతికే వాషింగ్ మిషన్ ఇక్కడే ఉంటుంది. వాష్ ఏరియా క్లీన్ అయిపోయింది. ఇల్లు చూస్తున్నారా మొత్తానికి మొత్తం అప్పుడే ఎలాగుంది ఇప్పుడే ఎలాగుంది. అప్పటి నుండి స్టార్ట్ చేస్తే నా పని ఇప్పుడు అవ్వింది అనమాట. మొత్తం ఇలాగ క్లీన్, అంటే ఇవన్నీ గిన్నెలు నేను డ్రై అవ్వాలనేసి ఇలాగ పెడతానమాట. వాటర్ ఏమన్నా ఉంటే ఇంకా డ్రై అయిపోవాలి. డ్రై అయిపోయినాక మనం అన్నీ సర్ది పెట్టుకుంటే బాగుంటుంది. అందుకనేసి ఇలా వదిలేసాను అనమాట కడిగేసి. ఈ టైం అయిపోయింది నాకు మొత్తం సర్దుకునే లోపు. ప్రతిరోజు ఎవ్రీ మార్నింగ్ నాకు ఉదయం నుండి మధ్యాహ్నం పన్నెండు వరకు ఇదే పనే ఇలాగే ఉంటుంది అనమాట. చూస్తున్నారు కదా, అప్పుడు క్లీనింగ్ అవ్వకముందు ఎలా ఉంది, ఇప్పుడు క్లీనింగ్ అయిన తర్వాత ఎలా ఉంది. మొత్తం బయట కూడా చూపించు. అప్పుడు నేను గిన్నెలు కూడా బయట పెట్టినప్పుడు చూపించాను. మా వాష్ ఏరియా అక్కడ మాత్రం వాషింగ్ మిషన్ ఉన్న ఏరియా, ఇక్కడ మాత్రం గిన్నెలు పెట్టుకుని ఉతుకుతూ గిన్నెలు పెట్టుకొని తోముతూ ఉంటాను ఇక్కడ బయట. కొద్దిగా ఏదైనా ఒక జత రెండు జతలు ఉంటే కనుక బట్టలు చేతి ఉతికేటివి ఇక్కడే ఉతికేస్తాను అనమాట. ఇలా ఉంటుంది చూడండి క్లీన్ అయిపోయినాక మా ఇల్లు. ఫ్లోరింగ్ చూపించాము ఒకసారి. అప్పుడు ఫ్లోరింగ్ చూపించాను కదా నేను, కింద చూడక మా ఇల్లు చూడకపోయినా కానీ సరే ఫ్లోరింగ్ అనేది హైలైట్గా ఉంటుంది, చాలా నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. క్లీనింగ్ చేసామనుకోండి ఇంకా మెరుస్తుంది, అద్దం మెరుస్తున్నట్టుగా మెరుస్తుంది అనమాట. అందుకనేసి ఎప్పుడు క్లీనింగే. నిజం చెప్పాలంటే నాకు ఈరోజు అస్సలు ఒంట్లో బాగాలేదు, లైట్గా ఫీవర్, నాకు అసలు జ్వరం అనమాట. అయినా కానీ సరే ఇండ్లు గుమ్మాలు తడిగుడ్లు బట్టలు ఇవన్నీ నేను క్లీన్ చేసేస్తానండి. అసలు పడుకోనే పడుకోను, పడుకుంటే ఇంకా ఫీవర్ అనేది ఇంకా ఎక్కువ అయిపోతుంది అనమాట. లెగిసి కొద్దిగా పని చేసుకుంటే ఇంకా బాగుంటుంది అనేసి చూడండి ఇదంతా చూడండి, ఇవన్నీ చూడండి క్లీన్గా ఉంటాయి. ఎప్పుడైనా కానీ సరే దుమ్ము ధూళి నందలి నిచ్చి క్యాన్ వేయలే పర్వాలే. చూస్తున్నారు కదా, ఇంకొకసారి బెడ్రూమ్ దగ్గర రండి. ఇల్లు మాత్రం చిన్నదేనండి, పెద్ద ఇల్లు అయితే ఏం కాదు. అప్పుడు చూపించాను కదా బెడ్షీట్లు ఇవన్నీ ఎలాగున్నాయి. మొత్తం పడుకున్న వాళ్ళు పడుకున్నట్టుగా లేచి టిఫిన్ చేసేసి బ్రష్ చేసేసి స్నానాలు చేసేసి వాళ్ళ పని మీద వాళ్ళు వెళ్ళిపోతారు. అన్నీ ఎక్కడికక్కడే అలా వదిలేసి వెళ్ళిపోతారు. చూడండి నీట్గా ఇవన్నీ ఏ టు జెడ్ సర్దేలోపు ఇంకంతే సంగతులు. మనం ఇంట్లో ఖాళీగా ఉంటాము, ఏమో చిన్న వంట చేసుకొని సింపుల్గా ఉండిపోతాం అనుకుంటారు. అలా అస్సలు కాదు. నేను ఒక్కదానని కాదు, ప్రపంచంలో ప్రతి ఆడళ్ళకి ఇదే ప్రాబ్లమే, ఇదే పనే. ఎవరు ఖాళీగా అయితే ఎవరు ఏమి ఉండరు. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thank you, thank you, thank you.
చూస్తున్నారు కదా, అప్పుడు పిల్లిలు రెండు పిల్లులు చూపించాను కదండి, దాంట్లో కూడా ఫుడ్ పెట్టేశాను. శుభ్రంగా ఫుడ్ తినేసి ఇంతే చాలనేసి ఎలా పడుకున్నాడు చూడండి. వీడు పెద్దోడు, వీడు చిన్నోడు మాత్రం బయటకు వెళ్ళిపోయినాడు. మీకు చూపించినప్పుడు అది పరిగెత్తుకుంటూ బయటకు వెళ్ళిపోయినాడు. అంటే వాడు అంటున్నాను ఎందుకంటే ఇంకా వాడు వాడు వీడు మాత్రం పాపం కొద్దిగా కాలుకి దెబ్బ తగిలింది. అయినా కానీ సరే వీడు ఎక్కువ బయటకు వెళ్ళాడు, ఇంట్లోనే హాయిగా పడుకుంటాడు. వాడి అవసరం ఏదన్నా ఉంటే ఇంకా వెళ్తాడు, లేకపోతే లేదు. ఎక్కువగా ఇంట్లోనే ఉంటాడు, రెస్ట్ తీసుకుంటుంటాడు. బొ బొజ్జ నిండా తినేసి శుభ్రంగా హ్యాపీగా పడుకున్నాడు అనమాట మా బుజ్జి నాన్న. మా చిన్నోడు మాత్రం బయటకు వెళ్ళిపోయినాడు. నాకు పిల్లిలు ఉన్నాయి కాబట్టి పని కూడా ఇంకా ఎక్కువగా ఉంటుంది. దానికి ఫుడ్ కూడా నేను రెడీ చేస్తాను అనమాట, సపరేట్గా చేస్తాను దానికు. దానిని చూసుకొని ఇంట్లో ఈ పనల్లా చూసుకునే లోపు బయట మెట్లు చూపించమ్మా, అప్పుడు కూడా మెట్లు చూపించాను నేను. బయట మాత్రం గుమ్మం మాది ఇలాగ ఉంటుందండి, కొద్దిగా చీకటిగా ఉంటుంది అనమాట. మాకు ఇంటి ఎదురుగా గోడ వచ్చింది, ఇల్లు వచ్చింది అనమాట. ఇంటి ఎదురుగా ఇల్లు కట్టారు కదా, అందుకనేసి మా ఇల్లు కొద్దిగా కింద ఫ్లోర్ ఇది, కొద్దిగా చీకటి అనేది ఉంటుంది. మంచి ఎండ వస్తేనే లైటింగ్ కొద్దిగా వస్తుంది, లేకపోతే రాదు. ఈ మాత్రమే ఉంటుంది. అది లైట్ వేసి చూపిస్తున్నా నేను, ఆ మాత్రం ఉంది మీకు. లైట్ ఆఫ్ చూడండి, ఇప్పుడు ఇలా ఉంది చూస్తున్నారా. ఇంట్లో కూడా ఇరవై నాలుగు గంటలు మేము లైట్ వేసుకొని ఉండాలా, లైట్ వేసుకొని ఉంటేనే మాకు వెళ్తారు అనేది ఉంటుంది, లేకపోతే అస్సలు వెళ్తారు అనేది ఉండదు. చూస్తున్నారు కదా, ఇంత చీకటి ఉన్న ఇంటికైనా కానీ సరే ఇది ఎంత అందంగా పెట్టుకున్నా నేను, చాలా నీట్గా పెట్టుకున్నాను. చూస్తున్నారా. ఈ వీడియో మాత్రం మీకు నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.